ప్రతి ఒక్కరూ సోలార్ ని వినియోగించుకొని దాని ద్వారా ఉచితంగా విద్యుత్తును పొందవచ్చని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా కోవూరు పంచాయతీలో ఆమె సుడిగాలి పర్యటన జరిపారు. Gummaladibba BC colony, ST colony, కొత్త కాలనీలలో ప్రజా విజ్ఞప్తుల స్వీకరణ కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి పాల్గొని గ్రామంలో ప్రతి ఇంటి వద్దకు వెళ్లి ప్రజల నుండి పలు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. స్థానిక ప్రజలు తెలిపిన వాళ్ల సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు కృషి చేయాలని సంబంధిత శాఖాధికారులకు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. గుమ్మలదిబ్బ కాలనీలో అందరూ కలిసిమెలిసి జీవిస్తున్నారని, మీ అవసరాలను తీర్చేందుకు నేను ఎప్పుడు ముందుంటారని తెలిపారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో గుమ్మలదిబ్బలో 75 లక్షలతో ఒక క్లస్టర్ మంజూరైందన్నారు. ఇప్పటి వరకు నియోజకవర్గంలో 7 కోట్ల 50 లక్షల రూపాయలు అభివృద్ధి పనులు కేటాయించామని చెప్పారు. ఈ కార్యక్రమంలో Penna delta chairman Jetti Rajagopal Reddy, TDP మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, కూటమి నాయకులు మల్లారెడ్డి శ్రీనివాసులరెడ్డి, వెంకటరమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
రావడం జరిగింది. అన్నిటికన్నా ముందుగా ఈరోజు జూన్ 5వ తేదీ అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం. అందుకు ప్రతి ఒక్కరు కూడా మీ కాలనీలో కూడా చెట్లు వేయాలని చెప్పి మన స్టేట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తలపెట్టారో అది ఈ కాలనీలో కూడా జరగాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. గుమ్మల దెబ్బలో ప్రతి ఇంటి ముందర ఒక చెట్టు వేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఈరోజు కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు నేను ఇక్కడికి ఎలక్షన్స్కి వచ్చినప్పుడు వీళ్ళందరూ నాతో కలిసి నడిచి పార్టీలకు అతీతంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, ఇంకా స్వాభిమానంతో ఉన్న వాళ్ళు ఎంతో మంది నాకు అత్యంత భారీ మెజార్టీ వచ్చి నిన్నటికి సంవత్సరమైన ఎమ్మెల్యే అవ్వడానికి వీళ్ళందరి సహకారం కూడా నాతో ఉండింది. అందుకు ఈ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ గుమ్మళ్ళ దిబ్బకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే కోవూరు కాన్స్టిట్యున్సీనే అత్యధిక మెజారిటీలో ఉన్న ఎస్టీ పాపులేషన్ మనకుంది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.